ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. చాలామంది ఈ మధ్యన కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు. ఆ ప్రశ్నలకు ఈ వీడియోలో సరైన సమాధానం తెలుసుకుందాం. ఒకటవ ప్రశ్న, స్నానం చేయకుండా ఇంటి ముందర ముగ్గు పెట్టవచ్చా? స్నానం చేయకుండా చీపురు తీసుకొని ఇల్లు చెత్త ఊడవచ్చా? చాలామంది ఈ మధ్యన స్నానం చేసి మాత్రమే ఇంటి ముందర ముగ్గు పెట్టాలి, స్నానం చేసిన తర్వాత మాత్రమే ఇల్లు చెత్త ఊడవాలి అని చెబుతున్నారు. ఇందులో నిజమెంత అని అడుగుతున్నారు. ఇక రెండవ ప్రశ్న, దీపం కొండెక్కే వరకు దేవుడి ముందర ప్రసాదం అలాగే ఉంచేయాలా? అంటే దీపం కొండెక్కే వరకు దేవుడి ముందర ఉన్నటువంటి ప్రసాదాన్ని తీసుకొని తినకూడదా అని అడుగుతున్నారు. ఇక మూడవ ప్రశ్న, మాంసాహారం వండిన రోజు ఇంట్లో దేవుడి పూజ చేయవచ్చా? ఈ ప్రశ్నలన్నిటికీ కూడా ఇప్పుడు మనం చక్కటి సమాధానాల్ని తెలుసుకుందాం. మొదటి ప్రశ్న, స్నానము చేయకుండా చీపురు తీసుకొని ఇల్లు చెత్త ఊడవచ్చా? ఇంటి ముందర ముగ్గు పెట్టవచ్చా? ఈ మధ్యన చాలామంది ఏమని చెబుతున్నారంటే, స్నానము చేయకుండా చీపురుని ముట్టుకోకూడదు, చీపురు లక్ష్మీ స్వరూపము, అదేవిధంగా స్నానము చేయకుండా ఇంటి ముందర ముగ్గు పెట్టకూడదు, ఇలా చేస్తే పరమ దరిద్రము అని చెబుతూ ఉన్నారు. ఇందులో నిజమెంత అంటే ఒకసారి బాగా ఆలోచించండి. పూర్వకాలంలో స్త్రీలు చక్కగా స్నానం చేసుకొని ఆ తర్వాత ఇల్లంతా కూడా చెత్త ఊడ్చి తడి బట్ట పెట్టి, అంటే ఇల్లంతా చక్కగా తుడిచి ఇంటి ముందర కళ్యాబి చెల్లి ముగ్గు వేసేవాళ్ళు. ఆ తర్వాత ఇంటి యజమాని అంటే భర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్నానం చేసుకొని చక్కగా పంచ కట్టుకొని పూజా మందిరంలో వెళ్ళి పూజ చేసేటువంటి వాళ్ళు. ఆ తర్వాత భార్యాభర్తలు కూర్చొని చక్కగా భోజనం తిని భార్య ఇంటి పనులు చేసుకుంటూ ఉంటే భర్త పొలం పనికో లేకపోతే వ్యాపారానికో ఉద్యోగానికో వెళ్ళేటువంటి వాడు. పూర్వకాలంలో దాదాపు అందరూ ఇలాగే చేస్తారు. కానీ ఇప్పుడు ఆధునిక కాలంలో ఇలా చేయడం కుదరడం లేదు. పురుషులు చాలామంది ఇంట్లో నిత్య పూజ చేయడం లేదు. స్త్రీలు పూజ చేస్తూ ఉంటే కూడా తిడుతూ ఉన్నారు, ఎందుకు ఎప్పుడు ఈ పూజలు, ఈ వ్రతాలు, ఈ ఉపవాసాలు, వేరే పని పాట ఏం లేదా అని స్త్రీలు పూజ చేస్తూ ఉంటే కూడా తిట్టేటువంటి ప్రబుద్ధులు చాలామంది తయారైపోయారు. చాలామంది పురుషులు ఇళ్లలో రాత్రి పన్నెండు గంటల వరకు, ఒంటి గంట వరకు ఫోన్ చూసుకొని ఉండి పొద్దున్నే ఏ ఎనిమిది గంటలకు నిద్ర లేచి హడావిడిగా పళ్ళు తోముకొని రెండు ఇడ్లీలు తినేసి బ్యాగ్ తగిలేసుకొని ఆఫీసులకి పారిపోతూ ఉంటారు. అప్పుడు స్త్రీలే కదా ఇంట్లో పూజ చేయాలి. ఇంటి యజమాని పూజ చేయక ఆ ఇంట్లో ఉన్నటువంటి ఇల్లాలు ఇంట్లో పూజ చేయకుండా దీపం పెట్టకుండా ఉంటే ఆ ఇల్లు ఎంత పరమ దరిద్రంగా ఉంటుంది, అది దెయ్యాల కొంపలా ఉంటుంది. కాబట్టి పురుషులు చేయడం లేదు కాబట్టి స్త్రీలే చేస్తూ ఉన్నారు.
ఇక్కడ స్త్రీలు స్నానం చేసిన తర్వాత మాత్రమే ఇల్లు చెత్త ఊడవాలి, ఇంటి ముందర ముగ్గు పెట్టాలి. స్త్రీలు స్నానం చేసిన తర్వాత మాత్రమే చీపురు ముట్టుకోవాలి, ఎందుకంటే అది లక్ష్మీ స్వరూపము. స్నానం చేసిన తర్వాత మాత్రమే ఇల్లు చెత్త ఊడవాలి, స్త్రీలు స్నానం చేసిన తర్వాతే ముగ్గు పెట్టాలి అని చెబుతూ ఉన్నారు. చెప్పే వాళ్ళకేమండి అన్నీ చెప్తారు. ఇప్పుడు చీపుర్ని పట్టుకొని చెత్త ఊడ్చి ఇంటి ముందర కళ్యాబి చెల్లి ముగ్గు పెట్టిన తర్వాత మళ్ళీ పూజ గదిలో వెళ్ళి ఆ దేవుడి సామాన్లంతా ఎలా ముట్టుకుంటాం? దేవుడికి పూజ ఎలా చేస్తాం? మనం స్నానం చేసి చెత్త ఊడ్చినట్లయితే ఇంట్లో ఉన్నటువంటి దుమ్ము ధూళంతా వచ్చి మన మీద పడుతుంది. ఇంటి బయట చెత్త ఊడ్చేటప్పుడు ఆ చెత్త అంతా కూడా మన మీద పడుతుంది. మనం కళ్యాబి చెల్లేటప్పుడు మళ్ళీ బట్టలంతా కూడా తడిచిపోతాయి. ముగ్గు పెడతాం, ఆ దుమ్ము ధూళిని ముట్టుకొని ఆ చీపురును ముట్టుకొని మళ్ళీ పూజ గదిలో వచ్చి దేవుడి సామాన్లంతా ఎలా ముట్టుకుంటాం? దేవుణ్ణి ఎలా పూజిస్తాం? అప్పుడు మళ్ళీ రెండోసారి స్నానం చేయాలా? కుదరదు కదా. కాబట్టి చక్కగా స్త్రీలు ఉదయం నిద్రలేచిన తక్షణమే చేతులు కాళ్ళు ముఖం కడుక్కొని ఇల్లు చెత్త ఊడవచ్చు. చేతులు కాళ్ళు ముఖం కడుక్కొని ఇంటి ముందర కళ్ళయాబి చెల్లి ముగ్గు పెట్టవచ్చు. ఆ తర్వాత వంట చేసి మీ పిల్లలకు తినిపించి వాళ్ళని స్కూల్కి పంపించి భర్తకు టిఫిన్ క్యారియర్ కట్టించేసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చక్కగా స్నానం చేసుకొని పూజ చేసుకోండి. ఎందుకంటే మారుతున్నటువంటి కాలంతో పాటు మనం కూడా మారాలి. పూర్వకాలం కట్టుబాట్లనే మనం కొనసాగించాలంటే ఎక్కడ కుదురుతుందండి? కుదిరినటువంటి వాళ్ళు చక్కగా బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేచి స్నానం చేసి పూజ చేసుకొని ఆ తర్వాత వంట చేసుకొని చక్కగా భర్తకు పిల్లలకు వండి పెట్టి ఆ తర్వాత మీరు తినండి. కుదిరినటువంటి వాళ్ళు ఈ హడావిడి జీవితంలో ఆధునిక కాలంలో కుదిరినటువంటి వాళ్ళు ఇలా అయినా కూడా చేయవచ్చు. ఎటువంటి దోషము లేదు. విపరీతంగా కొన్ని ఛానల్లో స్త్రీలను భయపెట్టేస్తూ ఉన్నారు. స్నానం చేయకుండా చీపురు ముట్టకూడదు, స్నానం చేయకుండా ముగ్గు పెట్టకూడదు, స్నానం చేయకుండా భగవంతుడికి నమస్కారం చేయకూడదు, స్నానం చేయకుండా స్టవ్ వెలిగించకూడదు అని చాలామంది విపరీతంగా భయపెట్టేస్తూ ఉన్నారు. కాబట్టి కొంతమంది స్త్రీలు పూజ చేయడానికే భయపడుతూ ఉన్నారు. ఎందుకు వచ్చిన గొడవలేనాయనా, ఈ హిందూ ధర్మంలో ఏ పని చేసినా ఏదో ఒక కండిషన్ పెడతారు, ఏదో ఒక నియమం పెడతారు అని పూర్తిగా పూజలు చేయడమే వదిలేస్తారు. పూర్తిగా విసుగొచ్చేస్తుంది. అసలు మతం మారిపోతే బాగుంటుంది అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కాబట్టి మీకు కుదిరినట్లు చేయండి. స్నానం చేసే ఇల్లు చెత్త ఊడవాలి, స్నానం చేసే ఇంటి ముందు ముగ్గు పెట్టాలి అనేటువంటి భావనను విడిచిపెట్టండి. ఒకవేళ మీ భర్త ఇంట్లో ప్రతినిత్యము నిత్య పూజ చేస్తుంటే మీరు స్నానం చేసి ఇల్లు చక్కగా చెత్త ఊడ్చి ముగ్గు పెట్టండి. మీ భర్త ఇంట్లో నిత్య పూజ చేయడం లేదనుకోండి, చక్కగా మీరు చేతులు కాళ్ళ ముఖం కడుక్కొని ఇల్లు చెత్త ఊడ్చేసి ముగ్గు పెట్టేసి ఆ తర్వాత స్నానం చేసి మంచి పరిశుభ్రమైన వస్త్రాలు కట్టుకొని అప్పుడు వెళ్ళి పూజా మందిరంలో మనశ్శాంతిగా పూజా మందిరంలో కూర్చొని దీపారాధన చేసుకొని మీకు వచ్చిన స్తోత్రాలు చదువుకొని భగవంతుడికి నమస్కారం పెట్టుకోండి, సరిపోతుంది. ఇక రెండవ ప్రశ్న, భగవంతుడి ముందర పెట్టినటువంటి నైవేద్యము దీపం కొండెక్కే వరకు ఉంచాలా అని అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే మనం ప్రతినిత్యము నిత్య పూజ చేసేటప్పుడు భగవంతుడి ముందర రెండు అరటిపళ్ళు కావచ్చు, లేకపోతే అటుకులు బెల్లం కావచ్చు, డ్రై ఫ్రూట్స్ కావచ్చు, ఏదో ఒకటి దేవుడికి నివేదన చేస్తాం కదా. ఆ ప్రసాదాన్ని మనము పూజ అయిపోగానే అక్కడి నుండి తీసేసేయాలి. అంటే మనం పూజ ముగించుకొని స్వామికి హారతి చేసేసి దండం పెట్టుకొని పైకి లేస్తాం కదా, అప్పుడు ఆ ప్రసాదాన్ని తీసుకొని మనము ముందుగా కళ్ళకు అద్దుకొని నోట్లో వేసుకొని ఆ తర్వాత భర్తకు, పిల్లలకు, కుటుంబంలో ఉన్నటువంటి అత్తామామకు ప్రసాదాన్ని పంచిపెట్టడం చాలా మంచిది. కొంతమంది పూజ అయిపోగానే దీపం కొండెక్కే వరకు ఆ నైవేద్యాన్ని అలాగే ఉంచేస్తారు. అలా ఉంచకూడదు, దానికి చీమలు పట్టేస్తాయి. మనం పూజ చేసినప్పుడు నైవేద్యాన్ని భగవంతుడికి సమర్పిస్తాం కదా, సమర్పించిన తర్వాత ఐదు నిమిషాల కంటే ఎక్కువ అక్కడ నైవేద్యాన్ని పెట్టకూడదు, మనం తీసేయాలి. గుడిలో కూడా అంతే, భగవంతుడికి నివేదన చేసిన తర్వాత ఆ నైవేద్యాన్ని తీసి పక్కకు పెట్టేస్తారు. ఆ తర్వాత దాన్ని భక్తులకు పంచిపెడతారన్నమాట. కాబట్టి దీపం కొండెక్కే వరకు ఉండాలి అని ఆ ప్రసాదాన్ని అక్కడే వదిలేసి మర్చిపోయి దానికి చీమలు పట్టి మరుసటి రోజు డస్ట్బిన్లోకి వేయడము, ఇటువంటి పనులను చేయకూడదు. మీరు పూజ అయిపోగానే పైకి లేచినప్పుడే ఆ ప్రసాదాన్ని తీసుకొని మీరు కాస్త స్వీకరించి మీ కుటుంబ సభ్యులకి పంచిపెట్టండి. ఇక మూడవ విషయము, ఇంట్లో మాంసాహారం వండితే పూజ చేసుకోవచ్చా అని కొంతమంది అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో మాంసాహారాన్ని భుజించకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. కానీ కొంతమంది ఇళ్లలో ఒప్పుకోరు. మగవాళ్ళు మాంసాహారం తప్పకుండా వండాల్సిందే, మేము తినాల్సిందే అని విపరీతంగా గొడవ చేస్తూ ఉంటారు. మాంసాహారం కోసం భార్యాభర్త ఒకరినొకరు తిట్టుకోవడము, కొట్టుకోవడము ఏం బాగుంటుంది చెప్పండి? మాంసాహారం వల్ల ఇంట్లో గొడవలు కావడం బాగుండదు కదా. కాబట్టి మీరు చెప్పి చూడండి, వాళ్ళు వినకపోతే చక్కగా మీరు ఉదయం స్నానం చేసుకొని భగవంతుడికి పూజ చేసి పూజ గది తలుపు వేసేసి ఆ తర్వాత మాంసాహారాన్ని వండి అక్కడ పెట్టేసేయండి. వాళ్ళు వడ్డించుకొని తింటారు, మీరు తినవలసినటువంటి అవసరం లేదు. మళ్ళీ సాయంత్రం మీరు పూజ చేయాలంటే తప్పకుండా స్నానం చేసుకొని ఆ తర్వాత పూజ గదిలో వెళ్ళి మీరు పూజ చేసుకోవచ్చు. మాంసాహారానికి దైవభక్తికి సంబంధం లేదండి. భక్త కన్నప్ప మాంసాహారం తెచ్చి శివుడి ముందర పెడితే శివుడు మాంసాహారం స్వీకరించలేదా? శివుడు మాంసం తినలేదా? కాబట్టి మాంసాహారానికి ఆధ్యాత్మికతకు ఎటువంటి సంబంధము కూడా లేదు. ఎందుకంటే గృహిణిగా మీరు చేయవలసినటువంటి ధర్మాలను మీరు చేయాలి. అక్కడ చేసి వండి పెట్టేసేయండి. ఆ తర్వాత మీరు దాన్ని స్వీకరించవద్దండి. సాయంత్రం మళ్ళీ మీరు పూజ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు మాంసాహారం భుజించినట్లయితే సాయంత్రం మళ్ళీ చక్కగా స్నానం చేసుకొని పూజ చేసుకోవచ్చు. ఎటువంటి తప్పు కూడా లేదు. మీ అందరికీ ఈ విషయాలు చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.